Chittoor ycp కార్యాలయంలో నియోజకవర్గ కమిటీ సభ్యుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. కూటమి ప్రభుత్వ అసత్య ప్రచారాలను తిప్పికొడతామని ycp నేత Bhumana Karunakar reddy అన్నారు. తిరుమల లడ్డు కల్తీ విషయాన్ని రాజకీయ ప్రచారం కోసం వాడుకుంటున్నారని విమర్శించారు. 2014 నుంచి 2019 వరకు జరిగిన లడ్డూ తయారీ మీద విచారణ కమిటీ వేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అందరము ఒక్కటిగా ఉండాలన్నటువంటి సంకల్పాన్ని మరే నియోజకవర్గంలో లేనంతగా సుశిక్షితంగా నడుపుతున్న కార్యదక్షుడు విజయానంద రెడ్డి గారు అనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇప్పుడే చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినారు, ఈ సభ ఒక రాజకీయ సభగా కనపడటం లేదు అని, ఒక యూనివర్సిటీ సెమినార్ జరిపినట్టు జరుపుతున్నారు. ఇంత క్రమశిక్షణ మొదలు నుంచి ఆఖరి వరకు ఏ ఒక్క చోట ప్రతి ఒక్కరు కూడా ప్రసంగాల్ని వినటానికి ఉత్సుకత చూపటం అన్నది చాలా అరుదైన విషయం. పార్టీ కమిటీల నిర్మాణంతో పాటు డిజిటలైజేషను రెండు కంప్లీట్ చేసినటువంటి మొదటి నియోజకవర్గం కూడా చిత్తూరే కావటం చాలా చాలా ఆనందించదగ్గ విషయం. ఈరోజు ఈ సభ కేవలం మన జిల్లాకు కాదు కదా, మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి సభ. సభ అంటే పార్టీ కార్యకర్తల సమావేశం ఇలా జరుపుకోవాలి అని ఒక సందేశాన్ని, సంకేతాన్ని ఇస్తున్నటువంటి సభ.